Hello guys, welcome back to my YouTube channel. Welcome back to my YouTube channel. This is Deepika Bubbly.
రావట్లేదే.
మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చిందండి వయ్యారి.
A day in my life చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ టెంపుల్ వచ్చాను. టెంపుల్ వ్యూ చాలా బాగుంది, అందుకే చూపిద్దామని చేస్తున్నా. ఇది మా ఊర్లో టెంపుల్. ఇలా ఇక్కడ ఉందని నాకే తెలియదు. ఇది ఏ టెంపులో మా ఊర్లో వాళ్ళకి తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు సూపర్ ఉంది, బ్యూటిఫుల్గా అంటే పీస్ఫుల్గా. Come let's go upstairs. ఇక్కడ ఒక టెంపుల్ లాగా ఉంది. ఇక్కడికి ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నా. పదండి వెళ్ళి చూద్దాం. వెళ్ళండి కదా, మీకు పైన నుంచి ఒకసారి వ్యూ చూపిస్తాను. ముక్కోండి గైస్, మీకు అందరికీ కూడా మంచి జరగాలని మొక్కుంటున్నాను నేను కూడా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను బాగుండాలి, మీరు బాగుండాలి. మీ బ్లెస్సింగ్స్, గాడ్ బ్లెస్సింగ్స్తో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. ఎందుకంటే నా లైఫ్లో నేను ఒక సక్సెస్ చూడాలి అనుకుంటున్నాను.
టెన్షన్ పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
అండ్ మీకు ఇంకొక విషయం చెప్తాను మా ఊరు స్పెషల్ గురించి. వెయిట్ చేయండి, చూపిస్తాను. అక్కడ ప్లేస్ ఉంది చూసారా, వాల్మీకి రామాయణం రచించింది మా ఊర్లోనే. అండ్ ఆ ప్లేస్లోనే, ఆ ప్లేస్ అంటే కొంచెం బ్యాక్ ఈ కొండలపైనే రచించారు రామాయణం. మా ఊరు ఏది అని మీరు కనుక్కోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ చెప్తాను, ఓకేనా?
ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి స్టార్ట్ అయ్యాం, నేను మా అక్క. కొంచెం వర్క్ ఉంది. ఇక్కడ చూడండి మా అమ్మమ్మ కామెడీ చేస్తుంది.
Hi guys, welcome to our channel.
Well channel.
Subscribe చేసుకోండి, అందరూ బాగా చూడండి. మా అమ్మాయి బాగా వీడియోస్ చేస్తుంది. Okay, thank you.
ఇంకా మా అమ్మ మా కోసం స్పెషల్స్ చేసింది, chicken, chicken biryani, raita, white rice అన్నీ చేసింది మేము వస్తున్నామని.
టేస్ట్ అయితే రెస్టారెంట్ కంటే చాలా సూపర్గా ఉంటుంది మా అమ్మ చేస్తే. ఇంకా తిను మా హర్షి, మా అక్క కూతురు. తిను క్యూట్ క్యూట్ లిటిల్ థింగ్స్ చేస్తుంటే జస్ట్ రికార్డ్ చేయాలనిపించి రికార్డ్ చేశాను. అలాగే తనని చూడండి, తన ఫీలింగ్ ఏంటంటే ఏమేంట్రా నాయన వస్తానే నన్ను పట్టుకునింది అని తన ఫీలింగ్. కానీ తను చాలా క్యూట్గా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది, చాలా బాగుంటుంది. తన ఫీలింగ్ ఏంటంటే
నికృష్టుడా, దరిద్రుడా, అమ్మవారితో పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
<laughs> జోక్స్ ఎపార్ట్, ఇంకా మా అక్కకు ఆర్డర్ వచ్చింటే అన్నీ ఓపెన్ చేసి జస్ట్ వీడియో తీసుకుంటున్నాం, ఫన్ చేసాం. తర్వాత సలూన్కి వెళ్ళాం, హెయిర్ కట్ చేయించుకోవాలి. హెయిర్ చాలా డ్యామేజ్ అయిపోయింది నాదైతే. మాకు హెయిర్ కట్ చేసే అన్న చాలా బాగా హెయిర్ కట్ చేస్తాడు. హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుంది ఆ అన్న హ్యాండ్తో కట్ చేస్తే. మీరు కూడా నియర్ బై ఉంటే అన్న దగ్గరే కట్ చేయించుకోండి. ఇంకా తెలిసిందే కదా అమ్మాయిల గురించి, మిర్రర్ కనిపిస్తే ఫోటోలు వీడియోలు దిగడం కన్ఫామ్. నా ఓవర్ యాక్షన్ అలా ఉంటుంది. ఇంకా నా హెయిర్ చూస్తే మీకే తెలుస్తుంది నా హెయిర్ ఎంత డ్యామేజ్ అయ్యిందో. అందుకే ఇంకా హెయిర్ ఏదో ఒకటి చేయాలని చెప్పి వచ్చాను. Before hair cut, after hair cut కూడా చూడండి నా హెయిర్ ఎలా ఉంది అని. మీకు ఏమన్నా హెయిర్ కేర్ టిప్స్ తెలిస్తే ప్లీజ్ నాకు కా కామెంట్లో చెప్పండి. నా హెయిర్ అయితే ఫుల్ డ్యామేజ్ అయిపోయింది, హెయిర్ ఫాల్ కాకుండా. అండ్ ఇంకా మా అక్క ఫస్ట్ స్టార్ట్ చేసింది హెయిర్ కట్ చేసుకోవడం, తర్వాత నేను చేసుకున్నాను. అండ్ వాల్మీకి మహర్షి గురించి చెప్పాను కదా, మా ఊర్లోనే రామాయణం రచించారు అని. దాని గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నేను మీకు ఫుల్ వీడియో ఖచ్చితంగా చేస్తాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మన ఓవర్ యాక్షన్. అది చేసుకున్న తర్వాత ఒక అపరిచితులాగా ఫీల్ అయిపోయా నేను, అలా ఉండింది.
బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే. బట్ ఫైనాన్స్ లో మాత్రం కరెక్ట్ చేసుకోవాలి. గాడ్ బ్లెస్ you తల్లి.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా చేయాలో కామెంట్ చేయండి. నాకు తెలీదు వీడియోస్ ఎలా చేయాలో. Thank you so much for watching. See in the next.